Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ సపోర్ట్ అనేది అంటే ఇంకా చాలా బాగుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి Saturday evening friends. Saturday evening నేను హైదరాబాద్కి వెళ్తున్నాను అనమాట. హైదరాబాద్కి ఎందుకంటే మా అక్క కూతురు ఓనీల్ function ఉంటే వెళ్తున్నాను ఫ్రెండ్స్. నేను, మా నాన్న, తర్వాత మా అక్క, మా అక్క పిల్లలు ఇద్దరు, మొత్తం 5 మెంబర్స్ వెళ్తున్నాము. ఇది బస్ కోసమని రాయచూరులో ఆగాము, అక్కడనే తింటున్నాము. ఎందుకంటే సాయంత్రం తినలే ఫ్రెండ్స్. స్కూల్ నుంచి ఆఫ్టర్నూన్నే సార్కి చెప్పేసి ఆఫ్టర్నూన్ నుంచి సెలవు పెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఇంటి దగ్గర పనులు చూసుకొని సర్దేటివి అవి ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, వంట చేసుకొని అంతా మొత్తం ప్యాక్ చేసి ఇంకా మేము స్నానాలు చేసుకొని రెడీ అయ్యి వెళ్ళే లోపల టైం అవుతుంది. స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్తే టైం సరిపోదని చెప్పి ఆఫ్టర్నూనే వచ్చేసాను అనమాట. ఇంకా సాటర్డే నైట్ బస్ ఎక్కినాము, సండే మార్నింగ్ దిగినాము. ఇక్కడ చూడండి, షాన్వికి అప్పుడే స్నానం చేసేసి సండే ఆఫ్టర్నూన్ 11 నుంచి ప్రోగ్రామ్ అని చెప్పినారు, function హాల్లో. ఇక్కడ ఇంటి దగ్గర చేసే సాంగ్యాలు ఫ్రెండ్స్, ఇవన్నీ తెలంగాణ సాంగ్యాలు, మనకైతే తెలియవు. ఇక్కడ వచ్చేసి మా వదిన అన్ని ప్రతిదీ చెప్తుంది. స్టార్టింగ్ షాన్వి మెచ్యూర్ అయినప్పటి నుంచి అంతా వదిన ఏ విధంగా చెప్తుందో ఆ విధంగానే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి లాస్ట్ రోజు అనమాట. పొద్దున్నే మంగళ స్నానం చేపించేసి, అంటే అక్కడ చాకళ్ళ ఆంటీతో ఏమో చేపిస్తారంట. మళ్ళీ మేకను తీసుకొచ్చి షాన్వికి అంతా దిష్టి తీసి అక్కడనే మేకను కట్ చేసేసి మళ్ళీ ఆ బ్లడ్లో చెయ్యి మా బావ అద్ది ఏదో చేసినారు, మరి నేను అదంతా తీయలేదు. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ తల్లిదండ్రులు షాన్వికి ఒడి నింపాలి. ఇట్లా ఒడి నింపే సాంగ్యం అక్కడ ఉంటుంది అనమాట. ఎంతమంది జతలు ఉంటే అంతమంది ఫస్ట్ అమ్మ నాన్న, తర్వాత నెక్స్ట్ మా అమ్మ మా నాన్న, ఇంకా మా అక్క కూడా వచ్చింది కదా, మా అక్క ఇంకా ఇంట్లో పనిచేసే ఆంటీ వాళ్ళందరూ ఒక 3 సెట్స్ అనమాట. అందరూ ఒడి నింపేసిన తర్వాత షాన్వికి సూర్య భగవానికి దండం పెట్టుకోమని చెప్పి మళ్ళీ టెంపుల్కి తీసుకెళ్తారు. అదే ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రాము అంతా చూడండి, మా వదిన చెప్తుంది. అంటే మా అక్క వాళ్ళ ఆడబిడ్డ ఫస్ట్ మా జ్యోతి వదిన, తర్వాత మా బావ, మా బావ తర్వాత వాళ్ళ తమ్ముడు ప్రేమన్న. ఫస్ట్ ఈ షాను ఈ విధంగా అని తెలుస్తానే నాకు ఫోన్ చేస్తానే ఏడుపు వచ్చేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా అక్క గుర్తుకు వచ్చేసింది, మా అక్క ఉంటే ఎంత బాగుండు అని చెప్పి ఒక చాలా ఏడుపు వచ్చేసింది. ఇప్పుడు కూడా మీకు చెప్తుంటే నాకు అవే కన్నీళ్ళు వస్తున్నాయి. ఇంకా మళ్ళీ నాకు నేనే చెప్పుకొని సైలెంట్ అయిపోయి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా షానుని చూస్తానే పొద్దున్న కూడా అట్లే అనిపించింది. ఇంకా పొద్దున్నే ఇంకా స్నానం చేసేసుకొని అందరం టిఫిన్ చేసేసి మళ్ళీ ఇక్కడ నుంచి function హాల్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. function హాల్లో ఉంది కదా మొత్తం అంతా. ఇంకా మళ్ళీ అక్కడ ఫోటోషూట్ అదంతా ఉంటుంది. మీరందరూ ఇక్కడే రెడీ అయ్యి వచ్చేసేయండి. షాన్వీని మాత్రం అక్కడే వాళ్ళు మేకప్ వాళ్ళని పిలిచినారనమాట. వాళ్ళే మేకప్ చేస్తారు. మళ్ళీ ఫోటోషూట్ ఉంటుంది. మళ్ళీ function అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేద్దాము అని చెప్పినారు మా బావ, మా వదిన. ఇంకా సరే అని చెప్పి మేము పొద్దున్నే స్నానాలు చేసుకున్నాము. ఈ వీడియోలో నేను లేను ఫ్రెండ్స్, నేను స్నానానికి వెళ్ళాను అనమాట. మా పిల్లల్ని తిమ్మంటే వాళ్ళు అదే కొంచెం క్రాస్గా కొంచెం అడ్డంగా తీసేసినారు. దయచేసి ఏమనుకోవద్దండి. బాగా ఉంది వీడియో, ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. అంతా మేము ఎట్లా చేసినారు, తర్వాత ఫోటోలు అన్నీ ఇంకా ఎట్లా ఎట్లా చేసినారని చూడండి ఫుల్గా వీడియో. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తేనే కదా నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ చాలా హ్యాపీ. చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం వేరే వాళ్ళకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఒడి నింపేసినారు. ఇప్పుడు శాన్వి దేవుడికి దండం పెట్టుకుంటుంది సూర్యభగవానునికి. మళ్ళా ఇంకా అట్లే మా అమ్మ మా అక్క ఇద్దరు శాన్విని పట్టుకొని తీసుకెళ్తున్నారు అనమాట. ఇంట్లోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ ఆ ఒడి నింపిందంతా తీసేసి అందరూ కలిసి మా అక్క మా బావ వాళ్ళ ఫ్యామిలీ శాన్వి నాని 4 మెంబర్స్ టెంపుల్కి వెళ్తారు. మా అమ్మ నాన్న కూడా అనమాట. ఇంకా అక్కడ నుంచి ఫస్ట్ శాన్వి వాళ్ళను ఒక రౌండ్ వెళ్ళిపోయినారు కారులో. ఎందుకంటే శాన్వికి ఫోటో షూట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి మళ్ళీ మేము ఇంటి దగ్గరనే రెడీ అయ్యి కొంచెం టైం పడుతుంది. చెప్పేది ఏముంది, అందరికి తెలుసు ఆడవాళ్ళు రెడీ కావాలంటే. ఇక్కడ వచ్చేసి function హాల్లో ఫస్ట్ ఇంకా వెళ్ళిన వాళ్ళందరికీ రెండు రకాలేమో ఫ్రెండ్స్ జ్యూసెస్ ఇచ్చినారు. ఒకటి స్ప్రైట్, ఇంకోటి ఏదో బ్లూగా ఉంది. నేనైతే ఏది తాగలేదు. నేను శాన్వి ఎక్కడుందో అని చెప్పి అడిగి ఇంకా శాన్వి దగ్గరికి వెళ్ళినాను అనమాట. ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంది. నిజం మా ఫ్రెండ్స్ భలే బాధ అనిపించింది. ఎందుకంటే వాళ్ళు మేకప్ వేసేవాళ్ళు అమౌంట్ తీసుకొని కూడా ఎంత అసలు ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఐబ్రోస్ తీయలేదు, సరిగ్గా మేకప్పే చేయలేదు. ఇంకేమంటే సైలెంట్ అయిపోయినాము. మా వదినే వాళ్ళని మాట్లాడింది. మళ్ళీ మా వదిన వాళ్ళ అమ్మాయి ఇద్దరు గట్టిగా అరిచినారు, ఇలాగైనా చేసేది మీరు బాగా చేసేది ప్రతిసారి మాకు చేస్తున్నారు కదా ఎందుకు ఇలా చేశారని. జడ కూడా సరిగ్గా వేయలేదు ఫ్రెండ్స్. అట్ట జడ అమ్మమ్మ వాళ్ళు తేవాలంటే తీసుకొచ్చినారు మా అమ్మ మా నాన్న. జడ కిందికి పెట్టేసినారు. అసలు చూడండి ఫ్లవర్సే కనిపించలేదు. అదే చాలా బాధ. తర్వాత శారీ కూడా మేమే కట్టినాము. ఇంకా వాళ్ళు ఏమంటే జడ ఒకటి వేసినారు, పూల జడ కూడా కిందికి కట్టేసినారు. ఇంకా మేమే అక్కడ ఉండే వాళ్ళం అందరము అది ఇది కొంచెం సర్దేసి ఓ పక్క రెడీ అవుతుంటే ఇంకా ఓ పక్క వాళ్ళు ఫోటో కెమెరామెన్స్ తర్వాత మా బావ వాళ్ళు కోపడుతున్నారు, ఎప్పుడు ఫోటోలు తీసేది. ఇంకా ఆడ వచ్చిన గెస్ట్స్ అందరూ వెయిట్ చేస్తుండ్రు. ఫంక్షన్స్ స్టార్ట్ అయ్యేది ఎప్పుడు 11కి అని చెప్పినాము, ఎంత టైం అవుతుందని చెప్పి బెల్లు మీద బెల్లు కొడుతున్నారు అనమాట. ఇంకా మొత్తానికి ఏదో రెడీ చేసేసినాము. చూడండి వాళ్ళు స్టిల్స్ చెప్తుంటే వాళ్ళు శాన్వి ఆ విధంగా చేస్తుంది అనమాట. మొత్తానికి ఫొటోస్ అన్నీ ఇంకా షూటు కంప్లీట్ అయిపోయింది ఆ రూమ్లో. తర్వాత ఇక్కడ వచ్చేసి function హాల్లో ఫ్రెండ్స్ ఫస్ట్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు తీసుకొచ్చిన సార అక్కడ పెట్టేయాలన్నమాట. అందుకని చెప్పి మేమందరం తీసుకున్నాం. నేను, మా అక్క, మా చెల్లెలు వాళ్ళు కూడా గుంటూరు నుంచి వచ్చినారు, నా చెల్లెలు. తర్వాత ఇంకా మా అక్క కూతురు, మేమందరం తలా ఒక ప్లేట్ తీసుకున్నాం మేము తీసుకొచ్చిన సారీ. ఇంకా శాన్వికి ఇంకా ఇక్కడ డెకరేషన్ అయింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మళ్ళీ ఫోటోషూట్ జరుగుతుంది. కొన్ని స్టిల్స్ పిక్చర్స్ తీస్తున్నారనమాట. రూమ్లో కొన్ని తీశారు, మళ్ళీ ఇక్కడ తీశారు. తర్వాత ఒక్కొక్కరు మీరందరూ కలిసి ఒక్కొక్కరు వన్ బై వన్ రండిమ్మా, ఫొటోస్ బాగా వస్తాయి, బాగుంటుంది అని చెప్పినారు. అందుకని చెప్పి అప్పటి వరకు మోయడం ఎందుకని చెప్పి బరువుగా అంటే అన్నీ అక్కడ లైన్గా పెట్టేసినాము. మేము తెచ్చినవి, తర్వాత బంధువులు తెచ్చినవన్నీ ఒక సపరేట్గా పెట్టేసినాం అనమాట. మళ్ళీ మేము వన్ బై వన్ అందరము శాన్వికి కుంకుమ పెట్టి, తర్వాత తెచ్చినవి శాన్వి ఒళ్ళో పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించినాం ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వస్తాయి చూడండి. ఇవన్నీ మేము తెచ్చినవి అనమాట. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలామంది వచ్చినారు. నేను అవంతా వీడియో తీయలేదు, ఇవన్నీ పిల్లల చేతికి ఇచ్చి తీపించుకున్నాను వీడియోస్ కావాలని చెప్పేసి. వాళ్ళు పిల్లలు తీసినారు ఫ్రెండ్స్ ఇవంతా, కానీ పర్లా బాగా తీసినారు. మళ్ళీ లక్కీనే తీసిండేది. తర్వాత లక్కీ తర్వాత మా బావ వాళ్ళ తమ్ముడు కొడుకు దగ్గర కూడా తీపించినాను. బాగా తీసినారు పిల్లలు, బాగా సపోర్ట్ చేసినారు. నిజం సపోర్ట్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. ఏదో ఒక చిన్న చింతాకంత సపోర్ట్ ఉంటే మనం ఏదైనా కానీ సాధించగలము, ముందుకు వెళ్తాము. మొత్తానికి ఇక్కడ వచ్చేసినాడు చూడండి లక్కప్ప వచ్చేసినాడు. వీడియోకి తీస్తుంటే సిగ్గుపడుతున్నాడు. వీడియోలోనే మళ్ళీ ఫోటోకు క్లిక్ చేయలక్కే అని చెప్తున్నాను నేను, ఫోటో పెట్టుకోవాలా గుర్తుండాలా అని చెప్పి. ఇంకా అదే ఇంకా అసలైన అయ్యప్ప ఇంకొక అయ్యప్ప ఉన్నాడు, చిన్న అయ్యప్ప. వాడైతే అసలు ఫ్రెండ్స్ అసలు రమ్మంటే దగ్గరికే రావాలా వాడు, చిన్నపిల్లోడు. చూడండి సెల్లు పిచ్చే సేపు సెల్లు పిచ్చే మహిత్కు. మేమిద్దరం వీడియోస్ తీసుకుంటా అంటే మహిత్ మాత్రం చూడండి వాడు సెల్లు లోకంలో పడిపోయినాడు, కింద చూసుకొనే ఉన్నాడు. సెల్ ఉంటే నువ్వు పిసుకు గిచ్చు గిల్లు ఏమన్నా ఏం చేయడు. ఎందుకంటే నేను పిల్లల్ని ఎక్కువ ముద్దులు పెట్టేస్తూ ఉంటా, గిల్లేస్తూ ఉంటా. ఎందుకు చిన్నపిల్లలు అంటే నాకు చాలా ఇష్టము ఇది. అందుకే సామాన్యంగా వాడు రాడు నా దగ్గరకు, వాడు ఎప్పుడు ఒంటరిగా ఉంటాడు. సెల్లు టీవీ ఇదే వాడి లోకం అంతే. ఇంకా నలుగురితో ఉండాలని లేనే లేదు.
చూడండి వాళ్ళ అమ్మ కాదా అని చూస్తున్నాడు. చూసేసినాడు. ఆహా కాదులే నా దగ్గర సెల్ ఉందని చెప్పి మళ్ళా సెల్ కల్లా చూసుకున్నాడు. ఎన్ని రోజులు అవుతుందో ఇంకా సడన్గా చూసే లోపల నాకు ఆగలా పట్టుకొని పిసికేసినాను అనమాట. ఇంక ఇక్కడ అందరం వన్ బై వన్ ఇస్తున్నాం ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ. అప్పటి వరకు షాన్వికి ఫొటోస్ తీస్తానే ఉన్నారు. నిజం ఫంక్షన్స్ అంటే చాలా ఓపిక ఉండాలి ఫ్రెండ్స్, ఓపిక ఉంటేనే ఏమైనా నిజము. పొద్దున్నే 11కి అన్నారు, ఆ 11 కాస్త మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళేలోపు 1 అయిపోయింది. function అంతా ఫినిష్ అయ్యి బయట వచ్చే లోపల 5:30 అయిపోయింది. అట్లా జరిగింది సండే అంతా. ఇక్కడ వచ్చేసి నేను షాన్వికి తెచ్చిన శారీ అది పెడుతున్నాను. షాన్వికి బొట్టు పెట్టి ఒళ్ళో పెట్టి తర్వాత షాన్విని ఆశీర్వదించినాను అనమాట. ఇది ఫోటో ఆయన చెప్తుంటే కెమెరామెన్ ఇటు తిరుగు అట్లా తిరుగుమని అని చెప్తుంటే తీస్తున్నాడు లక్కీ. ఆయన కొంచెం అడ్డంగా ఉన్నాడని చెప్పి. ఇంకా తర్వాత మా చెల్లెలు రాజేశ్వరి, ఇంకా మా అక్క వాళ్ళు, కొండమ్మక్క అందరూ వన్ బై వన్ పెట్టినారు. ఇంకా అందరూ తీసుకొచ్చినారు ఫ్రెండ్స్. వాళ్ళందరినీ వీడియో తీయలేదు. ఇంకా వాడిని చిన్నోడిని పట్టుకొని వాడిని ఎత్తుకొని వాళ్ళని గిచ్చుకొనే సరిపోయింది నాకు. పిల్లల చేతికి సెల్ ఇచ్చిన వీడియో తీయమని. ఇది పాపం లక్కీ తీసినాడు. తీసినావులేనైనా చాలని చెప్పిన. ఇంకా వాళ్ళతోనే అయిపోయింది. సండే 5:30, సండే ఈవినింగ్ 5:30కి బయట వచ్చినాం ఫ్రెండ్స్. అందుకే 2 షార్ట్లు పెట్టినాను చూడండి. ఎవరైనా షార్ట్ చూడకుంటే షార్ట్లలో చూడండి, బాగున్నాయి పిక్స్. షాన్విని చూస్తుంటే నాకు ఆశ్చర్యమైంది, చిన్న పిల్ల ఎంత తొందరగా. నిజం ఆడపిల్లలను చూస్తే అమ్మ వాళ్ళకు ఎంత సంతోషము ప్లస్ ఆనంద బాష్పాలు అంటారు కదా, అట్లా ఏడుపు వచ్చేసింది. సేమ్ చూడండి ఎంత బాగా. పొద్దున్నే అసలు ఏం తినలే ఫ్రెండ్స్, పొద్దున్నే కొంచెం తినింది, ఏదో టిఫిన్ తినిపించినాం అంతే. ఇంకా అప్పటి నుంచి వాళ్ళు కెమెరామ్యాన్లు చెప్పే స్టిల్స్ వాళ్ళు చెప్తుంటే ఇట్లా తిరుగుమా అట్లా తిరుగుమా అంటే పాపం అలసిపోయింది. ఇంకా సరే అని మళ్ళీ 2 గ్లాసెస్ అవే జ్యూసు స్టార్టింగ్ ఇచ్చినారని చెప్పాను చూడండి, అవి ఇచ్చినా తాగింది. ఇవి తాగమ్మలు కొంచెం ఎనర్జెటిక్గా ఉంటావు function అంతా అయిపోయే లోపల. ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళందరితో ఫోటోలు దిగాల, ఇంకా కొంతసేపు కూర్చోవాలా అని చెప్పి ఇంకా అవి ఇచ్చిన ఆ జ్యూసెస్ 2 తాగింది. ఇంకా మేము అక్కడ నుంచి ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు అందరూ వన్ బై వన్ అందరినీ పిలిచి తీస్తున్నారనమాట. మేము పక్కకు వచ్చాము. నేను చిన్నోడిని మహిత్ గారిని ఎత్తుకోవాలని చెప్పి వాడి కోసం అన్ని పక్కకు వచ్చేసిన. లక్కీకి సెల్ ఇచ్చి లక్కీ తీస్తూ ఉన్నాడు, లక్కీ ఫొటోస్ తీస్తూ ఉన్నాడు. ఇంకొచ్చేసి మెయిన్ అసలు ఏంది విందు ఉంది కదా ఫ్రెండ్స్, అది కూడా ఏమేమి ఐటమ్స్ పెట్టినారో చూపిస్తాను చూడండి. సేమ్ షాన్వి పెద్దదంటే మా అక్క ఎలాగుందో అట్లనే ఉంది ఫ్రెండ్స్, నిజం. అందరూ అదే మాట, సేమ్ మీ అక్కలాగానే ఉంది అని చెప్పి. అదే అక్కనంటే ఇంకా ఎంత హ్యాపీగా ఉండు అని బాధ అయిపోయింది. మేము అదే ఇదిగా ఉన్నాం అనమాట. మొత్తానికైతే function చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. నాని వస్తాడు చూడండి, షాన్వి తమ్ముడు. నాని అయితే ఫస్ట్ వస్తానే, అంటే చాలా ఇయర్స్ అవుతుంది కదా ఫ్రెండ్స్ చూసి, పిల్లలను చూస్తానే వస్తానే దగ్గరకు రాలేదు, మళ్ళీ వచ్చినాడు, అసలు గుర్తులేదు. ఇక్కడ వచ్చేసి జ్యోతి వదిన ఇంకా పొద్దున్నే ఎర్లీ మార్నింగే ఇంటికి వచ్చి షాన్వికి అవన్నీ చేపించి మళ్ళీ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చినాను అనమాట. ఇక్కడ వచ్చేసి జ్యోతి వదిన కొడుకు కూతురు చెర్రీ సాయి. ఇంకా వీడియోస్ తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి షాన్వి వాళ్ళ బాబాయి పిన్ని వాళ్ళు తెచ్చిన షాన్వికి function కి గిఫ్ట్లు ఇస్తున్నారనమాట. మేము అక్కడ నుంచేసి పక్కనే ఫ్రెండ్స్ పక్కనే తినేది కూడా క్యాటరింగు, అక్కడికి వెళ్ళిపోయినాము. ఇది కొంచెం తిమ్మంటే తినైనా వీడియో అంటే పిల్లలకు కూడా ఓపిక ఉండాలి కదా ఫ్రెండ్స్. కొంచెం తీసినాడు లక్కీ, ఇంక సరేలే అని చెప్పేసి నాని లక్కీ ఇద్దరు వస్తానంటే నేను వాళ్ళిద్దరిని తీసిన చూడండి. నాని లక్కీ ఇద్దరు ఎట్లా ఉన్నారు, చాలా బాగా ముద్దుగా ఉన్నారు. వాళ్ళిద్దరికి తీసినాను అనమాట వీడియో. నానికి అప్పుడే స్పెట్స్ వచ్చేసిన ఫ్రెండ్స్. నాని కూడా చిన్నప్పుడు ఒకటే సెల్లు, అన్నం తినాలంటే సెల్లు, ఏమన్నా పాలు తాపించాలంటే సెల్లు. మా అమ్మ అయితే పాపము చిన్నప్పుడు అట్లా ఎంత సతాయిస్తాడో అసలు, అన్నం తినిపించాలన్నా పాలు తాపాలన్నా సెల్లుకి అట్లా అలవాటు పడిపోయినాడు. ఇంక వెంటనే చూడండి స్పెట్స్ వచ్చేసినాయి. పిల్లలకి సెల్ ఇవ్వకూడదు, కానీ సెల్ ఇవ్వకుంటే వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ చూడండి అక్క తమ్ముడు, ఎంత పెద్ద అక్క ఎంత తమ్ముడు. వాళ్ళిద్దరికీ కెమెరామెన్ ఫోటో షూట్ తీస్తుంటే నేను కొంచెం కొన్ని ఫొటోస్ కొంచెం వీడియోస్ తీసినాను అనమాట. నాని సరిగ్గా నిల్చోలేదంటే బావ కూడా వచ్చినాడు ఇట్లా నిలబడని చెప్పి. షాన్వి ఎంత పెద్దగా కనిపిస్తుందో. పిల్లల చేతికిచ్చి నేను పక్కకు పోయిన ఫ్రెండ్స్. ఇదంతా ఎందుకో బ్లాక్గా వచ్చేసింది. లక్కీ తీస్తూ ఉన్నాడు, ఎందుకు బ్లాక్గా వచ్చేసింది. ఇది కొంచెం కట్ చేయడానికి కూడా కుదరలేదు. లాంగ్ వీడియో అంతా చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్, అంతా గుర్తుండిపోవాలి కదా. ఇక్కడ చూడండి మహిత్ అలా కూర్చున్నాడు. ఇది స్టార్టింగ్ అనమాట, ఇంకా వస్తూనే ఉన్నారు బంధువులు. మేము స్టార్టింగ్ కూర్చొని వాడి సెల్లు చూస్తా అంటే ఇంక చూడండి.
లక్కీని వీడియో తీయమన్నాను. ఇంకా మొత్తానికి వచ్చేసినాం ఫ్రెండ్స్ తినడానికి. ఫస్ట్ స్టార్టింగ్లో ఇవి వడియాలు, తర్వాత బిర్యానీలోకి కీరా, క్యారెట్, లెమను. ఇక్కడ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ ఫ్రెండ్స్, బాగుంది, టేస్ట్ చేసినాను. నేను అదే కదా షార్ట్లో చెప్తున్నాను, అన్నీ టేస్ట్ చేయాలనుకుంటే వాటర్ తాగితే ఇంకా అయిపోయినా కదా అని చెప్పి. నిజం ఏం తినలే friends. Chicken biryani, chicken curry, మళ్ళీ పన్నీర్ కొంచెం టేస్ట్ చేసినాను, రెండే రెండు పన్నీర్ ముక్కలు వేసుకొని. మళ్ళీ క్యారెట్ హల్వా టేస్ట్ చేసిన, తర్వాత వెజ్ ఫ్రూట్ సలాడ్ అది టేస్ట్ చేసినాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి chicken biryani, chicken curry, mutton curry. తర్వాత ఫస్ట్ చూపించింది వచ్చేసి పాప్కార్న్ సూప్ అంట. మళ్ళా ఇంక ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ, తర్వాత వచ్చేసి గుత్తి వంకాయ, పెరుగు. తర్వాత కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ నాన్ వెజ్ ఐటమ్స్. వెజిటేరియన్ వాళ్ళ కోసం వచ్చేసి గుత్తి వంకాయ, తర్వాత వచ్చేసి 3 ఐటమ్స్ రైస్, 3 రకాలు. తర్వాత వచ్చేసి ఇదేందో టేస్ట్ చేయలేదు ఫ్రెండ్స్, నేనైతే పెట్టుకోవాలా. ఇంకా పచ్చళ్ళు, ఇక్కడ పప్పు, సాంబారు, తర్వాత వచ్చేసి స్వీట్స్ వచ్చేసి క్యారెట్ హల్వా, తర్వాత వచ్చేసి ఫ్రూట్ సలాడు బాగున్నాయి రెండు టేస్ట్ చేసినాను అనమాట. మళ్ళీ ఇవన్నీ చేసినా కానీ అసలేంది ఉంది కదా ఫ్రెండ్స్ ఐస్ క్రీము. పిల్లలు అయితే పిల్లలు ఇష్ట ప్రకారం తిన్నారు. నేను లక్కీ కోసం అని చెప్పి వేపించుకున్న vanilla plus choco flavour, chocolate flavour చూడండి. మొత్తానికి అయితే function ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.